నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. వైఎస్ఆర్సీపీలో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నంబర్ 2గా పేరు సంపాదించిన విజయసాయి రెడ్డి గారు. మరి ఈ పేరు తెలియని వాళ్ళు రెండు రాష్ట్రాల్లో, అదేవిధంగా ఢిల్లీ కేంద్రంలో ఎవరు ఉండరు కూడా. మరి 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి గారు రాష్ట్రంలో అన్నీ తానై నడిపించిన వ్యక్తి అనేది అందరికీ తెలిసిన విషయం. మరి అలాంటిది కూటమి ప్రభుత్వం మారిన తర్వాత, ప్రభుత్వం మారిన దానికంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీ వల్లే పార్టీకి అదేవిధంగా రాజ్యసభ పదవి కూడా రాజీనామా చేయవలసిన పరిస్థితి ఏర్పడింది అనేది మరి రాజీనామా చేసిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో సంచలనమైన వ్యాఖ్యలు చేశారు గతంలో. అంటూనే ఒక రైతుగా వ్యవసాయం చేసుకుంటూ రైతుగా మాత్రమే జీవనం సాగిస్తాను, రాజకీయాల్లోకి ఇంక అడుగు పెట్టను అని చెప్పి గతంలో ప్రకటించారు సాయిరెడ్డి గారు. మరి ఇటీవల శ్రీకాకుళం జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం కార్తీక వన సమారాధనకు వెళ్ళిన విజయసాయిరెడ్డి గారు కొన్ని కీలక అంశాలపైన అక్కడ ఉన్న సహచరులతో చర్చించడం, కీలకంగా కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తులో మళ్లీ రాజకీయాల్లోకి వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉందని చెప్పకనే చెప్పారు. అంటే 2029 లోపే వస్తారా, 29 ఎన్నికల టైంకి వస్తారా తెలియదు, కానీ మళ్ళీ రాజకీయాల్లోకి రీ ఎంట్రీ విజయసాయి రెడ్డి గారు అనేది మాత్రం చాలా క్లారిటీగా చెప్పారు. అంటూనే జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో 20 ఏళ్లుగా మంచి స్నేహం ఉంది, మరి పవన్ కళ్యాణ్ గారిని నోరిప్పి ఒక్క మాట కూడా అన్నాను అని అన్నారు. అంటే ఏమని అర్థం చేసుకోవాలి? పర్టికులర్గా పిన్ పాయింటెడ్గా పవన్ కళ్యాణ్ గారు నాకు మంచి మిత్రుడు అంటే రాజకీయాల్లో శత్రువులు ఎవరుంటారు, మిత్రులు ఎవరుంటారు, ఇద్దరు కలిపే ఉంటారు కదా. అలాంటప్పుడు మంచి మిత్రుడు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి మిత్రుడు, ఆయనతో నాకు వివాదం లేదని చెప్పిన విజయసాయి రెడ్డి గారు, మరి ఎవరితో వివాదం ఉంటుంది? రాజకీయ పరంగా ఎవరికైనా వివాదం ఉంటుంది. రాజకీయాలకు అతీతంగా అనుకున్నప్పుడు అందరూ స్నేహితులే కదా సహజంగా. మరి సాయిరెడ్డి గారు చేసిన ఈ వ్యాఖ్యలు అనేక అంశాలకి దారితీస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా మంచివాడు, అతన్ని విమర్శించను అని అంటే జనసేన పార్టీలోకి వెళ్ళినట్టా కాదనేది క్లారిటీ రావాలి. మరి ఇటీవల మరి ఆయన వ్యాఖ్యలు చూస్తేనే అర్థమవుతుంది. జనరల్గా జగన్ గారిని ఏమంటలేదు, జగన్ గారు మంచి వ్యక్తి, సమర్థుడు అని అంటున్నారు. కానీ జగన్ గారు చుట్టూన్న క్వార్టరియే జగన్ గారి కొంప ముంచింది, మళ్ళా ముంచుద్దేమో అన్నట్టుగా వ్యాఖ్యలిస్తున్నారు. అంటే ఎవరు జగన్ గారు కొంప ముంచేది? పక్కన ఉన్న సజ్జల గారా, లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారా, లేకపోతే పక్కన ఉన్న ఇంకా కీలకమైన నాయకులు ఎవరు?
అనేది ఆయన ఎక్కడ చెప్పలేదు. కానీ కోటరీ ఎఫెక్ట్ గట్టిగా ఉంది. కోటరీ ఎఫెక్టు తగ్గించుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా రాజకీయంగా ఉన్నత స్థాయి అవకాశాలు వస్తాయి, ఉంటాయి అని కూడా ఒక జోస్యంలాగా చెప్పారు సాయిరెడ్డి గారు. మరి అలా చెప్పిన సాయిరెడ్డి గారు ఇప్పుడు సహజంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వం, పార్టీలో నమ్మకంగా లాయల్గా ఉన్న వ్యక్తుల్ని, బాగా ఇష్టపడే వ్యక్తుల్ని చాలా దగ్గరగా నమ్మకంగానే వ్యవహరిస్తారనేది ఆ పార్టీ వర్గాలు చెప్తాయి. ఒకవేళ పార్టీలో ఉంటూ రకరకాలుగా పొలిటికల్ గేమ్ ఆడే వాళ్ళ పట్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంతే స్థాయిలో ఉంటారు. కాబట్టి మరి నమ్మి పార్టీ బాధ్యతలు అప్పచెప్పి, ఉత్తరాంధ్ర జిల్లాలో అప్పచెప్పి అన్ని రకాలుగా చేయమని చెప్పంటే మరి చివరి నిమిషంలో కోటరీ వల్ల వెళ్ళాడా? ఉండవలసింది జగన్మోహన్ రెడ్డి గారి గురించి కదా, కోటరీ వల్ల వెళ్ళాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారితో డిస్కస్ చేయాలి కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కోటరీని దాటి వచ్చే అవకాశం లేదా, లేదా విజయసాయి రెడ్డి గారి మాట వినే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదా? ఇవన్నీ కూడా కన్ఫ్యూజన్స్ ఇవి. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు మాట వినరు అనుకున్నప్పుడు కోటరీ మాట అయినా ఎందుకు వింటారు అనుకుంటారు సహజంగా. మరి సాయిరెడ్డి గారి ఆరోపణలో వాస్తవం ఉందా అంటే అన్నిటికీ సమాధానాలు రావాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి సాయిరెడ్డి గారు మరి ఇప్పుడు మళ్ళీ భవిష్యత్తులో ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావన తీసుకొచ్చారు మొన్న, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న కోటరీ వల్లే రాజకీయాల నుంచి బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చిందన్నప్పుడు కోటరీ లేకపోతే మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వచ్చే అవకాశం ఉందా, రావడానికి ఛాన్స్ ఉందా, లేదా వైఎస్ఆర్సీపీలోకి రావాలని ఏమైనా కోరిక ఉందా సాయిరెడ్డి గారికి? ఈ రెండు కన్ఫ్యూజన్స్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా రాజకీయ పార్టీల్ని వేధిస్తున్నాయి. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారితో మంచి సంబంధాలే ఉన్నాయి, ఆయన గురించి ఒక్క మాట తప్పు మాట మాట్లాడట్లేదు, కానీ కోటరీ మాత్రం కొంప ముంచుతుంది అని చెప్పకనే చెప్తున్నారు సాయిరెడ్డి గారు. మరి భవిష్యత్తులో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలోకి రీ ఎంట్రీకి సాయిరెడ్డి గారు ఉంటారు అంటానికి మరి ఆయన వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. వైఎస్ఆర్సీపీలో రాకూడదు అంటానికి ఏమాత్రం ఛాన్స్ లేదు. ఖచ్చితంగా ఆ కోటరీ ప్రభావాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాస్త సడలింపిస్తే, వాళ్ళకి కొద్దిగా సర్దుబాటు చేస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలోకి రావడానికి కూడా ఇబ్బంది ఉండదు అన్నట్టుగానే సాయిరెడ్డి గారి వ్యాఖ్యలు ఉన్నాయి. మరి దీన్ని బట్టి భవిష్యత్తులో ఎప్పుడైనా సాయిరెడ్డి గారు వైసీపీలోకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చే అవకాశం లేకపోలేదని వర్గాలు చెప్తున్నాయి. మరి ఆయన వ్యాఖ్యలు కూడా అలాగున్నాయి కాబట్టి సాయిరెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు ఏంటో మరి కొద్ది రోజులు ఆగితే కానీ స్పష్టమయ్యే అవకాశం ఉంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త.
ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.